జ్యుడిషియల్ మేజిస్ట్రేట్ గారి దగ్గర కట్టడం జరుగుతుందండి ఆనర్బుల్ మ్యాజిస్ట్రేట్ గారి యొక్క ఉత్తర్వుల ప్రకారం రిమాండ్కి వెళ్తారు అంటే వీళ్ళిద్దరికీ కూడా వ్యక్తిగత కక్షలు ఉన్నాయండి లాస్ట్ ఇయర్ కూడా వీళ్ళిద్దరి మధ్యన కొట్లాట జరగడం అప్పుడు కూడా ముద్దాయి ఏమో హత్య ప్రయత్నం కింద కేసు రీచ్ చేసి అప్పుడు కూడా రిమాండ్కి పంపించడం జరిగిందండి అంటే ఇందులో రాజకీయం లేదండి అంటే వీళ్ళు ఈ చనిపోయిన వ్యక్తి ఒక రకంగా చెప్పాలంటే సామాజిక కార్యకర్త కొన్ని రకాల ఆర్గనైజేషన్లు కానీ ఆయన రాజకీయాల్లోనేమో ఆయన ఏ పార్టీలో కూడా యాక్టివ్గా తిరిగినట్లు దాకాస్తున్నట్టుగా రాజకీయ పరంగా జరిగిన రాజకీయ పరంగా ఏ పార్టీ కూడా ఇంతవరకు కూడా ఓపెన్గా క్లెయిమ్ చేయలేదు క్లెయిమ్ చేయలేదు